క్రీస్తు సంఘం వారు నిర్వహించు 12వ బైబుల్ ఆధ్యాత్మిక సదస్సు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరచుకుంటున్నాను. దేవాది దేవుడు తన మహాకృపను బట్టి 12వ బైబిలు ఆధ్యాత్మిక సదస్సు మనం నిర్వహించుకోవడానికి దేవుడు కృప చూపెట్టాడు. ఇది మనకు 7వ తారీఖున జరగవలసినటువంటి కార్యక్రమం కొరకు అనేక ప్రాంతాల నుంచి దేవుని పిల్లలు మీరంతా సిద్ధపడుతున్నారని తెలిసినప్పుడు మేము ఎంతగానో సంతోషపడుతుంటున్నాం. దయచేసి మీ ప్రయాణం కొరకు ఆలోచన చేయండి. క్షేమకరంగా దేవుడు మిమ్మల్ని మా మధ్యకు తీసుకొని రావాలని మీకోసం మేము నిత్యం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. గత 11 సంవత్సరాలు దేవుడు తన కృపచేత మనల్ని బలపరిచి ఈ బైబిల్ ఆధ్యాత్మిక సదస్సు క్రైస్ట్ చర్చ్ మినిస్ట్రీస్ ద్వారా దేవుడికి మహిమకరంగా ఘనంగా జరిగించుకున్నాడు. మరలా ఈ 12వ క్రైస్ట్ చర్చ్ మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో ఈ 12వ ఆధ్యాత్మిక సదస్సు కూడా దేవుడు తనకు మహిమకరంగా జరిగించుకోబోతున్నాడు. కాబట్టి దాని కొరకు అన్ని ప్రాంతాల్లో ఉన్న దేవుని పిల్లలని మీ అందరినీ మేము ఆహ్వానిస్తుంటున్నాం ప్రేమతో. దయచేసి మీరందరూ క్షేమంగా మా మధ్యకు రావాలని మీకోసం ప్రార్థిస్తుంటున్నాం. అనేక ప్రాంతాల నుంచి దేవదాసులు కాల్ చేస్తున్నారు, సంఘాలతో వారు బయలుదేరుతున్నామని చెప్పినప్పుడు సంతోషపడుతుంటున్నాం. దయచేసి దేవుని బిడ్డలారా గమనించండి. మీరు వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీ బెడ్ షీట్స్, అదే రీతిగా మీ బైబిల్, నోట్బుక్, పెన్ను తప్పకుండా తెచ్చుకోండి. ఇక మీకు అకామిడేషన్కి ఇబ్బంది ఏం లేదు, అన్ని ఏర్పాట్లు ఇక్కడ మీకోసం మేము ఏర్పాటు చేస్తుంటున్నాం. కాబట్టి 5 రోజులు ఇక్కడ ఉండడానికి సిద్ధపడండి. హడావుడికి వచ్చి హడావుడికి వెళ్ళిపోవడానికి ఏం ప్లాన్ చేసుకోకండి. ఎందుకంటే దేవుడి సన్నిధానంలో అవి మనకు హాలిడేస్ కాబట్టి స్టూడెంట్స్ కూడా మనకి ఇబ్బంది ఏమి ఉండదు. ప్రశాంతంగా దేవుడి సన్నిధానంలో మనం గడపడానికి మనం ప్రయత్నం చేద్దాం. అనేక మంది సేవకుల ద్వారా అద్భుతమైన మాటలు దేవుడు మనకి వినిపించబోతున్నాడు. నాతో పాటు మన దేవదాసులు అందరూ ఉన్నారు. మంచి అంశం ఈసారి కూడా ఆత్మ అంతరిస్తున్న ఆత్మకార్యములు, విస్తరిస్తున్న విరోధి క్రియలు. దేవుడు మరి తన దాసుల ద్వారా ఏం మాట్లాడించబోతున్నాడో. అంతేకాకుండా మనకు అనేక ప్రాంతాల నుంచి ఈ పరిచర్యకు సహకారంగా ఉన్నటువంటి దేవుని సేవకులు, అంటే గత 11 సంవత్సరాలుగా మనతోనే ఉంటూ 12వ Seminar కూడా మనల్ని చక్కగా ప్రోత్సహిస్తూ మన ముందుకు వారు మనతో పాటు సహకారంగా ఉన్నటువంటి సేవకులు అందరి ఫొటోస్ మనం వేయడం జరిగింది. ఎందుకంటే మనం ప్రతిసారి మనం మాత్రమే కాదు, మన సేవకులందరూ వాళ్ళు కనపడాలి, ప్రజలకు తెలియాలి. కాబట్టి వీళ్ళలో ఉన్న వాళ్ళు నైట్ టైం ఫస్ట్ మెసేజ్ మాట్లాడే దైవదాసులు ఉన్నారు, డే తరగతులు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, మన సేవకులు నడిపించే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మన సేవకులందరి కోసం మీరు ప్రార్థన చేయండి. మీరు అందరూ జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క నోట నుంచి వస్తున్నటువంటి మాటలు కూడా దేవునికి మహిమకరంగా ఉండాలని, దేవుడు ఘనపరచబడాలని వారి కోసం కూడా మన సేవకులందరి కోసం మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమతో తెలియపరుస్తుంటున్నాను. అదే రీతిగా మనకు అంతేకాకుండా మనకు Sunday school program, Sunday school మనకి పిల్లలకు, మీరు పిల్లలు ఉన్నారు మాకు ఇబ్బంది అయిద్దని ఎవ్వరు అనుకోకండి. మీ పిల్లల్ని ఒక్కసారి మీరు ఇక్కడికి తీసుకొని రండి. అసలు మీ దగ్గరికి మరలా మీ పిల్లలు కనపడితే అడగండి. ఎందుకంటే మీకోసం వాళ్ళు ఎదురు చూడరు, అమ్మా నాన్న లేరా ఏడ్చే పరిస్థితి కూడా ఉండదు. వాళ్ళకి స్నాక్స్ కావచ్చు, వాళ్ళకి బైబిల్గా సంబంధించిన అన్ని విషయాలు నేర్పిస్తూ వాళ్ళకి అవసరానికి కావాల్సినటువంటి స్నాక్స్ అవన్నీ ఏర్పాటు చేస్తూ, సండే స్కూల్ టీచర్స్ ఆల్రెడీ వాళ్ళ ప్రిపరేషన్లో వాళ్ళు ఉన్నారు. మీరు వన్స్ మీ పిల్లల్ని ఇక్కడ తీసుకొస్తే కనుక మీరు ఆశ్చర్యపోతారు, మీ పిల్లలు ఎంతగా చక్కగా బైబిల్లో ఎదగటానికి అవకాశం ఉంటుందో మీరు చూస్తారు. కాబట్టి దయచేసి పిల్లలు కలిగిన పేరెంట్స్ అందరూ మీ పిల్లలతో మీరు ఆ సెమినార్కి రావాలి. వాళ్ళ కోసం మంచి సండే స్కూల్ ప్రోగ్రామ్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. అదే రీతిగా మనకు ఈ కరపత్రంలో వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న వారికి ఈ బస్సు రూట్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. కాబట్టి హైదరాబాద్ చేరుకోవడానికి ట్రైను మరియు బస్సు సౌకర్యాలు కలవు. మనం దీనికోసం మీరు ఆలోచన చేయండి. అన్ని రైల్వే స్టేషన్ నుంచి అయితే ఏంటి, ఎల్బీ నగర్ నుంచి అయితే ఏంటి, ఉప్పల్ నుంచి అయితే ఏంటి, ఇకపోతే ఆయా ప్రాంతాల నుంచి బస్ రూట్స్, అలాగే బస్ నెంబర్స్ కూడా మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. కరపత్రాలు ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేయండి. మీరు ఇక్కడ దీన్ని ఖచ్చితంగా మీరు ఫాలో అయితే కనుక మనం సెమినార్ ప్రాంగణానికి హ్యాపీగా మీరు చేరుకుంటారు. అంతేకాకుండా మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా, మీకు అదనంగా మీకు ఏమన్నా సమాచారం కావాలంటే కనుక మీరు ఏ టైంలో కాల్ చేసినా మేము స్పందిస్తాం. మీరు ఏ రాత్రి అక్కడికి వచ్చినా మన వాలంటీర్స్ మీకు అందుబాటులో ఉంటారు మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి. ఎవ్వరు ఇబ్బంది పడకూడదు. మీరు క్షేమంగా అక్కడికి చేరాలి. మీరు ఇంటి దగ్గర బయలుదేరండి, ప్రార్థన చేసుకోండి, బయలుదేరండి. ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి మన పిల్లలందరూ ఉంటారు కాబట్టి మీరు ఇబ్బంది పడకండి. కాబట్టి ఈ 5 రోజులు కార్యక్రమానికి ఇక మనకు ఈ 5 రోజుల కార్యక్రమానికి మనకు ఎవ్వరు రూపాయి ఇక్కడ పే చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మేము చాలా కాలం నుంచి మేము ఒక ఆలోచన చేసి ఉంటున్నాం. ఎందుకంటే మన కాడికి వచ్చే వాళ్ళందరూ దేవుని పిల్లలు, దూర ప్రాంతం నుంచి వస్తున్నారు. వాళ్ళు పైగా బోల్డ్ అని ఛార్జెస్ పెట్టుకుని రావాలి. మరలా ఇక్కడికి వచ్చేసి మనం ఒక 1000 రూపాయలు 1200 మనం ఫీజు పెడితే ఎలా కట్టగలరు? కాబట్టి అసలు ఈసారికి మనం ఫీజు పెట్టొద్దు అని చెప్పేసి మేము ఆలోచన చేసినప్పుడు మన సేవకులు అందరం కలిసి మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎలాగైనా మనం ఏదో చేద్దాం, మన శక్తికి మించింది, మనకి ఇది కష్టమైంది అయినప్పటికీ దేవుడు ఎవరినో ప్రేరేపిస్తారు. ఎవరో దేవుడు మనకు భోజనం పెట్టలేనంత స్థితిలో మన తండ్రి ఉండడు. మన విశ్వాసంతో ముందుకెళ్తున్నాం. కాబట్టి మీరెవ్వరు రిజిస్ట్రేషన్ ఫీజు భోజనానికి కట్టాల్సింది లేదు.
మీరు ఛార్జెస్ చూసుకొని ఈ ప్రాంగణానికి మీరంతా రావాల్సిందిగా మీ అందరికీ ప్రేమతో తెలియపరుస్తుంటున్నాను. మనం యాక్చువల్గా 2వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు, మనం 6వ తారీఖు వరకు మనం సిద్దిపేటలో అనుకున్నాం. కాబట్టి ఈసారి సిద్దిపేటలో 2వ తారీఖు నుంచి 6 దాకా అనుకుని చెప్పేసి మనం బుక్ చేసాం. కానీ అక్కడ వేరే వాళ్ళది మరలా వెంటనే సెమినార్ ఉండటం వల్ల సిద్దిపేట క్యాన్సిల్ చేసి హైదరాబాద్కి వచ్చాం. కాబట్టి వేరే వాళ్ళకు మనం అభ్యంతరకరంగా ఉండొద్దని చెప్పేసి సిద్దిపేట నుంచి మనం హైదరాబాద్కు మనం సెమినారు మార్చుకున్నాం. కాబట్టి ఈసారి సిద్దిపేటలో సెమినార్ లేదు, మనకు హైదరాబాద్లోనే సెమినార్. కాబట్టి హైదరాబాద్లో మనకు అబ్దుల్లాపూర్ మెట్లో మనకు 7వ తారీఖు నుంచి జరుగుతున్నటువంటి ఈ సెమినార్ కొరకు మీరందరూ రండి. అన్ని ప్రాంతాల వరకు అది మనకు సెంటర్ ప్లేస్ మనకు హైదరాబాదు, మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చినా. కాబట్టి మరలా ఈసారి చాలామంది ఫోన్ చేశారు, అన్న సిద్దిపేట వరకు మరలా ఒక 100 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు పైన అంటే ఏం ప్రయాణం చేస్తామని అన్నారు. నేను వాళ్ళందరికీ చెప్పాను, తమ్ముడు వాళ్ళకి సిద్దిపేట వాళ్ళకు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే మనం ఇక్కడ మార్చుకున్నాం తమ్ముడు. కాబట్టి హైదరాబాద్లో అన్ని ప్రాంతాల వరకు మనకు హైదరాబాద్ సెంటర్ ప్లేస్ కాబట్టి మీ అందరికి అందుబాటులో ఉండాలి ఈసారికి అని చెప్పేసి మనం ఆలోచన చేసి అబ్దుల్లాపూర్ మెట్లో మనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి స్థానికంగా మన దైవదాసులు రాకేష్ గారు ఉంటారు. మనకు స్థానికంగా ఒక మనకంటూ ఒక సేవకుడు ఉంటేనే అక్కడ పెట్టాలని ఒక ఆలోచన చేశాం. కాబట్టి స్థానికంగా మనకు దైవదాసులు రాకేష్ గారు ఉన్నారు. రాకేష్ గారు ఆ కార్యక్రమాలన్నీ తను పర్యవేక్షిస్తుంటున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోనండి. మీరు సంతోషంగా బయలుదేరండి. ఇక్కడికి వచ్చి ఆ 5 రోజులు దేవుడు మనకు దేవుడు ఉన్నతంగా తన దాసుల ద్వారా మాట్లాడించబోతున్నాడు. ఇకపోతే మనకు 7వ తారీఖు సాయంత్రం మన కార్యక్రమం ప్రారంభించుకుంటాం. 12వ తారీఖు మధ్యాహ్నం భోజనంతో ముగించుకుంటాం. కాబట్టి 7వ తారీఖు ఈవినింగ్ కల్లా మీరు ఇక్కడ రావడానికి ప్రయత్నం చేయండి. 7వ తారీఖు ఈవినింగ్ సభతో మనం స్టార్ట్ చేసి 12వ తారీఖు ఉదయం పూట తరగతులు ఉంటాయి. మధ్యాహ్నం భోజనంతో మనం క్లోజ్ చేసుకుంటాం. కాబట్టి కంప్లీట్గా ఆ దినములన్నీ అక్కడ ఉండటానికి మీరు ప్రయత్నం చేయండి. మీకు ఏమి ఇబ్బంది ఉండదు. చాలా విశాలమైన ప్రాంగణం ఉంది. మీకు దేనికి అక్కడ ఇబ్బంది ఉండదు. అన్నిటికీ దేవుడు మనకు ఏర్పాటు చేస్తుంటున్నారు. ఇకపోతే ఈ సెమినార్ కొరకు ఎవరు రూపాయి పే చేయాల్సిన అవసరం లేదని మరలా జ్ఞాపకం చేస్తూ, దేవుని పనిలో మేము పాలిభాగస్తులమని ఎవరన్నా అనుకుంటే కనుక మీరు మీ సహాయాన్ని అందించవచ్చు. ఎవరిని మనం బలవంత పెట్టాల్సిన పరిస్థితి లేదు. ఇంతకాలం గత 11 సెమినార్లు జరిగినంటే కంప్లీట్గా అన్ని సంఘాల వాళ్ళు మీ కష్టార్జితం ఇస్తేనే జరిగాయి. కాబట్టి ఈసారి మనకు ఆయా ప్రాంతాల్లోకి వెళ్ళి మనం అడిగే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఎందుకంటే ఈ డేట్స్ మనం మార్పులు చేర్పులు చేసుకోవడం, ప్లేస్ మార్పులు చేర్పులు చేసుకోవడం వల్ల మనకు సమయం లేకుండా పోయింది. దేవుని మీద కేవలం విశ్వాసంతో మనం ముందుకెళ్తుంటున్నాం. కాబట్టి ఎవరన్నా ఈ సమాచారం విని ఈ యొక్క జరుగుతున్నటువంటి పరిచర్య కోసం ఈ సెమినార్ కోసం ఒకవేళ మా వంతు సహకారాన్ని అందిస్తామంటే కనుక మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు, మా సేవకుల్ని మీరు సంప్రదించవచ్చు, మీ సహాయాన్ని అందించవచ్చు. ఇకపోతే వస్తున్నటువంటి దేవుని పిల్లలు ఎవరైనా సరే మీకు ఇబ్బంది లేదు. మీరేమన్నా అన్నా మేము చేయగలము, మేము కట్టుకోగలము అంటే ఎస్, కానుక పెట్టెలు అక్కడ ఉంటే మీరు కానుక వేసుకోండి అంతే. కానీ రిజిస్ట్రేషన్ ఫీజు అనేది ఎవరికి లేదు. మిమ్మల్ని ఒక్క రూపాయి కోసం దేవుని పిల్లలు ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. మీరు ఇక్కడికి రావడమే మాకు చాలా ఆనందం. దేవుని మాటలు తన దాసుల ద్వారా దేవుడు పలికించబోతుంటున్నాడు. కాబట్టి కుటుంబాలుగా రండి, చంటి బిడ్డలతో రండి. ప్రయాణాల్లో మీ బ్యాగులు వేరు వేరు సర్దుకోవడానికి ప్రయత్నం చేయండి. స్త్రీలు పురుషులు వేరు వేరు సర్దుకోండి. ఎందుకంటే ఇక్కడ ఒక అకామిడేషన్ మీకు వేరు వేరుగా ఇస్తే కనుక మరలా మరి లగేజ్ చేంజ్ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది. ఆ విషయాన్ని గమనించండి. కాబట్టి ప్రతి ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వారు మీరు ఖచ్చితంగా వీటిని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మనకు ఈ రూట్ మ్యాప్స్ చూడండి. ఇది ఈ కరపత్రంలో మనకు పైన పాఠాలు ఇచ్చాం. పాటల కింద మీకు ఇన్ఫర్మేషన్, టోటల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనమాట. అంతేకాకుండా మనకు టైమింగ్స్ ఫస్ట్ క్లాస్ 9:45 స్టార్ట్ అయిపోతుంది. ఇకపోతే సెకండ్ క్లాస్ 11, ఇలా మనం ఇది టోటల్ ఇన్ఫర్మేషన్ ఇందులో ఇచ్చాం. కాబట్టి ఈ టైమింగ్స్ ప్రకారంగా అక్కడ మనకు పాఠాలు చెప్పబడతాయి. ఇవి పాఠాలు, ఇవి వచ్చేసి మనకు టోటల్గా మీ రూట్ ఇన్ఫర్మేషన్ కోసం బస్సు టైమింగ్స్ అన్ని ఉన్నాయి. ఖచ్చితంగా వీటిని మీరు ఫాలో అవ్వాలని మీ అందరికీ తెలియపరుస్తుంటున్నాను. కాబట్టి మీ రాక కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. మీరందరూ క్షేమంగా మా మధ్యలోకి దేవుడు తీసుకురాబోతున్నాడు. అనేక ప్రాంతాల్లో నుంచి చాలామంది సేవకులు, లేకపోతే మన సేవకులు చూడండి ఎంతమంది, వీళ్ళతో పాటు ఉన్న మన సేవకులు ఇంకా అంటిపెట్టుకున్న వాళ్ళు చాలామంది, అందరూ సంఘాలుగా వస్తున్నారు. ప్రతి సేవకుడు తన సంఘంతో బయలుదేరుతున్నారు. వారి కోసం కూడా మీరు అందరూ ప్రార్థన చేయాలని మరొకసారి తెలియపరచుకుంటూ, మీరు రావటం కోసం, మీ రాక కోసం కూడా మేము ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ 7 రోజులు, ఈ 6 రోజులు దేవుడి సన్నిధానంలో దేవునికి మహిమకరంగా గొప్ప కార్యం దేవుడు చేయబోతున్నాడు. ఇప్పుడు అందరం కలిసి ఆ సంతోషాన్ని పంచుకొని దేవుని ఘనపరుద్దాం. క్షేమంగా రండి. దేవుడి సన్నిధానంలో మనమంతా గడుపుదాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.